A P and Telangana latest weather forecast update అయితే విడుదలైందండి. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం కారణంగా మళ్ళీ జోరు వానలు, నేడు కూడా రిలాక్స్ అయ్యే పరిస్థితి, ఉద్యోగాలకు సంబంధించి కూడా సెలవులు వచ్చే అవకాశం. ఏపీలో మరోసారి జోరు వానలు అయితే కొనసాగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి లేటెస్ట్ వాతావరణం ఇప్పుడే విడుదలైందండి. ఫ్రెండ్స్, మీరు కూడా వాతావరణ సమాచారం ప్రతిరోజు తెలుసుకునేందుకోసం ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడంతో పాటు మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇటువంటి వాతావరణ విషయాలు ప్రతిరోజు తెలుసుకునేందుకోసం సబ్స్క్రైబ్ కూడా మిస్ అవ్వకుండా చేసుకోవాలి. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. A P and Telangana weather forecast update. A P తెలంగాణలో తీవ్రమైన వాతావరణ పరిస్థితులు ఉంటున్నాయి. వర్షాకాలం ఇప్పటికే ముగియాల్సి ఉండగా అది కంటిన్యూ అవుతోంది. వాతావరణంలో వచ్చిన విపరీత మార్పులు వానలు కురిపిస్తున్నాయి. నేటి వాతావరణం మనం ఇప్పుడే పూర్తిగా తెలుసుకుందాం. తూర్పు ఆసియా బువాలోన్ అతి తీవ్ర తుఫాను కారణంగా బంగాళాఖాతం అల్లకల్లోలంగా మారింది. ప్రస్తుతం అక్కడ ద్రోణి ఏర్పడింది. అది ఇవాళ ఆవర్తనంగా, మంగళవారం అల్పపీడనంగా మారబోతుంది. ఈ అల్పపీడనం విశాఖపట్నానికి దాదాపుగా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉందని కూడా తెలియజేశారు. అయితే దీని ప్రభావం మాత్రం తెలంగాణ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, యానంపై బాగా ఉంటుంది. మరి భారత వాతావరణ శాఖ ఐఎండి ఏం చెప్పిందో చూద్దాం. భారత వాతావరణ శాఖ ప్రకారం అక్టోబర్ రెండు, మూడు తేదీలలో ఏపీలో చాలా ప్రాంతాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయి. కొన్ని ప్రాంతాలలో అత్యంత భారీ వర్షాలు కూడా ఉండొచ్చండి. ఇదే పరిస్థితి తెలంగాణలో అక్టోబర్ మూడు, నాలుగు తేదీలో ఉంటుంది. రాయలసీమలో కూడా గాలి వేగం గంటను గంటకు యాభై కిలోమీటర్ల వరకు కూడా పెరుగుతుందని కూడా చెప్తూ ఉన్నారండి. అలాగే సెప్టెంబర్ ముప్పైవ తారీఖున రాయలసీమ, కోస్తాంధ్ర, యానాంలో భారీ వర్షాలు అక్టోబర్ రెండు వరకు కూడా ఇలాగే ఉంటుందని చెప్తున్నారండి. తెలంగాణలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. నేటి వాతావరణ పరిస్థితులు మనం ఒక్కసారి గమనిస్తే తెలంగాణలో రోజంతా మేఘాలు ఉంటాయి. పగటి వేళ ఎప్పటికి ఎప్పటికప్పుడు ఎండలు వస్తుంటాయి. అప్పుడప్పుడు మాత్రమే వండలు ఎండలు వచ్చే అవకాశం ఉంటుందండి. మిగిలిన సమయాల్లో మాత్రం ఎక్కువ శాతం మేఘాలతో కూడిన వాతావరణమే ఉంటుంది. సాయంకాలం ఐదు తర్వాత మాత్రం మేఘాలు మరింత పెరుగుతూ వర్షం పడే అవకాశాలు కూడా చాలా ఎక్కువ. ఎప్పుడైనా పడినా జల్లులు మాత్రమే పడవచ్చు. అయితే వాతావరణంలో అనూహ్య మార్పులు వస్తే మోస్తరు వర్షం పడచ్చని కూడా తెలంగాణలో వాతావరణ రిపోర్ట్ అయితే వచ్చిందండి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ప్రాంతాలలో వర్షాలు పడతాయి. ఆంధ్రప్రదేశ్ సంగతి మనం ఒకసారి గమనిస్తే రోజంతా మేఘాలు ఉంటాయి. పశ్చిమ రాయలసీమలో సాయంత్రం వేళ జల్లులు పడే అవకాశం ఉంది.
కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో మధ్యాహ్నం తర్వాత తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడా పడవచ్చు. ఈ పరిస్థితి అర్ధరాత్రి వరకు ఉంటుంది. అయితే ఇవాళ ఎక్కడ భారీ అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ లేదని కూడా తెలియజేసిందండి. కొత్త అల్పపీడనం కారణంగా రాయలసీమలో ఈదురుగాలులు పెరగచ్చని కూడా చెప్తున్నారు. గాలి వేగం అరేబియా సముద్రంలో ఒక్కసారి మనం గాలి వేగం చూస్తే అరేబియా సముద్రంలో ముప్పై ఐదు కిలోమీటర్లుగా ఉంది. ఇక బంగాళాఖాతంలో నలభై కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకు పదిహేడు కిలోమీటర్లుగా, తెలంగాణలో పదిహేడు పదిహేడు కిలోమీటర్లకు సంబంధించి పడిపోయింది. ఈ గాలులు అంటార్కిటికా నుంచి వస్తూ ఉన్నాయి. చాలా చల్లగా ఉంటాయి. ఇవి బాడీకి తగలగానే చాలా జలుబు, దగ్గు, జ్వరాలు ఇటువంటి వాతావరణం వల్ల ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఉష్ణోగ్రతలు మనం గమనిస్తే తెలంగాణలో ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒక్క డిగ్రీలు సెల్సియస్ ఉంటుంది. ఏపీలో ముప్పై నుంచి ముప్పై మూడు సెల్సియస్ ఉంటుంది. తేమను గమనించుకుంటే పగటి వేళ అరవై మూడు శాతం తెలంగాణలో, ఏపీలో అరవై నాలుగు శాతం. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లో పగటి వేళ వానలు ఉండవు. రాత్రి వేళ తెలంగాణలో తేమ తొంభై రెండు, ఏపీలో ఎనభై మూడు. అందువల్ల రాత్రి వేళ రెండు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలలో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నారు. ఇక బువాలవి తుఫాను గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో దక్షిణ చైనాలో తీరం దాటేందుకు వెళ్తుంది. ఇది భయంకరంగా ఉంది. ఆసియాలో గాలులన్నీ ఈ తుఫాను దూసుకెళ్తుంది. అందుకే మనకు వర్షాలు తగ్గాయి. అయితే బంగాళాఖాతంలో పరిస్థితులు అల్పపీడనం ఏర్పడేందుకు అనుకూలంగా మారుతున్నాయి. ఈసారి వచ్చే అల్పపీడనం కొంత బలంగానే ఉండేలా కనిపిస్తుంది. ఏపీ తెలంగాణపై అక్టోబర్ ప్రారంభంలో ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అక్టోబర్ ఒకటి రెండో తారీఖులలో దసరా పండుగ రోజు మాత్రం దంచుతుందని చెప్పచ్చు. అన్నిటికంటే మించి అంటార్కిటికా మేఘాలు, గాలులు చాలా యాక్టివ్గా ఉన్నాయి. అక్కడ భారత్ కంటే పెద్ద సైజు సుడిగుండాలు తిరుగుతున్నాయి. వాటి వల్ల నెల రోజులుగా చల్లని గాలులు ఇండియాకి వస్తున్నాయి. భూమధ్య రేఖ ప్రాంతం కూడా యాక్టివ్గా ఉంది. భారీగా మేఘాలు ఉన్నాయి. అందువల్ల మనకి అక్టోబర్ మొదటి వారంలో కూడా వర్షాలు కంటిన్యూ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నట్లు తెలియజేశారు. అక్టోబర్ మొదటి వారం అంతా కూడా వర్షాలు అయితే పడుతూ ఉంటాయండి. మొత్తానికి రానున్న నాలుగైదు రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో చాలా వర్షాలు అయితే పడబోతున్నాయి. మనకు వాతావరణ శాఖ ఇచ్చిన అప్డేట్ ప్రకారం పిల్లలకు సంబంధించి, స్కూళ్ళకు సంబంధించి మనకు మూడో తారీఖు స్కూళ్ళు ఓపెన్ చేస్తారు కదా, ఈ స్కూళ్ళకు సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. బంగాళాఖాతంలో మరో భారీ అల్పపీడనం ఏర్పడిన కారణంగా అక్టోబర్ మొదటి ఏడు రోజులు కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని రోజులు సెలవులు ఇచ్చే అవకాశం ఉందని కూడా తెలియజేస్తుంది వాతావరణ శాఖ. మనం ఒక్కసారి ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయని చెప్పి విషయానికి వస్తే మన మ్యాప్లో కూడా గమనిద్దాం. మనం ఒక్కసారి మ్యాప్లో గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాలలో ప్రస్తుతం తేలికపాటి వర్షాలు అంటే మేఘాలతో కూడిన వాతావరణం కనిపిస్తుందండి. మనం ఒక్కసారి గమనిస్తే రాయలసీమలో మొదటగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మ్యాప్ వస్తే రాయలసీమలో నంద్యాల కావచ్చు, కర్నూలు, ఇక్కడ మీరు చూస్తే నంద్యాల, కర్నూలు, ఆదోని, ధోని, గుంతకల్ కావచ్చు, అనంతపురము, కావలి, కందుకూరు, ఒంగోలుతో పాటు చీరాల కావచ్చు, ప్రొద్దుటూరు, కడప ఇటువంటి జిల్లాలలో వర్షాలు తేలికపాటి వర్షాలు అయితే ప్రస్తుతానికి నమోదవుతున్నాయి. ఈ రాత్రికి మాత్రం భారీగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కదిరి చూడొచ్చు, రాయచోటి చూడొచ్చు, హిందూపూర్ కావచ్చు, మదనపల్లె, తిరుపతికి వెళ్ళే ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి. తిరుపతి, చిత్తూరు, నగరి చుట్టుపక్కల ప్రాంతాలలో మాత్రం రాత్రికి భారీ వర్షాలే ఉంటాయి. అలాగే వేలూరు, కంచిపురము, చెన్నై వద్ద కూడా వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవుతున్నాయి. ఇక మనం ఉత్తరాంధ్రలోకి వెళ్తే కర్నూలు వద్ద ఓ భారీ వర్షం నమోదవుతుందండి. కర్నూలు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఆత్మకూరు కానీ, వెలుగోడు కానీ, గద్వాలు, మార్కాపూరు, అలాగే గద్వాలు కావచ్చు, దేవరకొండ, మహబూబ్ నగర్, తెలంగాణ సైడ్ కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. ప్రస్తుతానికి ఉత్తరాంధ్ర గురించి చూద్దాం. ఉత్తరాంధ్రలో గుంటూరు కానీ, రాజమహేంద్రవరం కావచ్చు, అలాగే ఖమ్మము, విశాఖపట్నం కావచ్చు, తుని, రాజమహేంద్రవరం వరకు కూడా వర్షాలు అయితే దంచుతున్నాయి. విశాఖపట్నం ప్రజలకు వాతావరణ శాఖ హెచ్చరిక. రేపు ఉదయం తెల్లవారుజామున నుంచి విశాఖపట్నం, తుని చుట్టుపక్కల ప్రాంతాలలో విజయనగరం కానీ ఈ బొబ్బిలి వరకు కూడా రేపు తెల్లవారుజాము నుంచి వర్షాలు మరింత పెరిగే అవకాశాలు. ఇక మనం తెలంగాణ విషయానికి వస్తే గత వారం నుంచి తెలంగాణలో దంచుతున్న వానలు ప్రస్తుతం ఈ రోజు నుంచి అంటే ఈ రాత్రి నుంచి కూడా కొద్దిగా తేలికపాటి వర్షాలు వర్షాలు కొద్దిగా ఆగే అవకాశం ఉంటుంది. అక్టోబర్ ఒకటి మరో అల్పపీడనం వస్తుంది కదా, ఈ అల్పపీడనానికి మరోసారి వర్షాలు తెలంగాణను ముంచెత్తే అవకాశం ఉంటుంది. ఇప్పటికే తెలంగాణలో పడిన వర్షానికి ప్రజలందరూ అతలాకుతలమయ్యి ప్రజలు ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్న ప్రజలు అయితే కనిపిస్తున్నది. ఒకటో తారీఖున పడేటువంటి వర్షం కారణంగా మరింత తీవ్ర నష్టం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా అధికారులు చెప్తున్నారు.